హాయ్ హలో అండి, బద్రీనాథ్కి వచ్చేసాం ఎట్టకేలకు. చార్ధామ్లో ఆఖరి ధామ్ బద్రీనాథ్. అయితే బద్రీనాథ్కు ఒక 4 కిలోమీటర్ల దూరంలో మన అనేటువంటి విలేజ్ ఒకటి ఉంది. ఈ విలేజ్ మన ఇండియాకు అక్కడి నుంచి వస్తే లాస్ట్ విలేజ్. అదే చైనా ఇటు ఒక బార్డర్ ఉంది, చైనా నుంచి వస్తే ఇది ఫస్ట్ విలేజ్. దీని పేరు మన విలేజ్ అంటారు. అంటే మన ఇండియా అందరిది విలేజ్ ఇది కాబట్టి మన విలేజ్ అనే పేరు. ఈ విలేజ్ చూడడానికి అనేసి బద్రీనాథ్ దగ్గర నుంచి 4 కిలోమీటర్ల దూరంలో మన వెహికల్ ఆపేసి అక్కడి నుంచి 1 కిలోమీటర్ నడిచి రావాలి. బట్ విలేజ్ అయితే చాలా బ్యూటిఫుల్గాను అందంగాను ఉంది చూడడానికి. తప్పనిసరిగా బద్రీనాథ్ వస్తే మీరు కూడా మన విలేజ్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ అందాలను మీరు కూడా ఎంజాయ్ చేయండి. సరస్వతి నది ఇక్కడే పుడుతుంది. ఆ పుట్టే మార్గాన్ని కూడా మనం వెళ్తున్నాం చూడడానికి. సరస్వతి మాత, సరస్వతి నది ఇక్కడ నుంచినే ఆ మధ్యలో అలకనంద కలుస్తుంది. ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్. ఇలాంటివి మళ్ళీ చూడలేం. 6 నెలలు మాత్రమే ఇక్కడ ఉంటుంది. మిగతా 6 నెలలు మంచుతో కప్పబడిపోతుంది ఏరియా అంతా. ఎవరు రాలేం కాబట్టి తప్పనిసరిగా అందరూ చూడండి. జై భరత్ మాత, జై బద్రీనాథ్.